అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా గుండె జబ్బులు ఎక్కువగా అవుతున్నాయి. మరి ప్రపంచవ్యాప్తంగా గుండె జబ్బులు పెరుగుతున్నప్పటికీ వీటిలో అగ్రస్థానంలో భారతదేశం ఉందంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. అంటే భారతీయ ప్రజల్లో గుండె జబ్బుల వల్ల మరణాల శాతం విపరీతంగా పెరిగిపోతుంది. పూర్వకాలం అయితే ఒక వయస్సు వచ్చిన తర్వాత గుండె జబ్బులు వచ్చి గుండె జబ్బుల వల్ల రకరకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొని అట్లా అవస్థపడేటువంటి వాళ్ళతో పోల్చుకున్నట్లయితే ఈ రోజుల్లో మరి ఇంచుమించు 25 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళల్లో కూడా చాలామందిలో మరి హార్ట్ అటాక్ సడన్గా వచ్చేసి కొలాప్స్ కావడం కూడా ఈ యొక్క మనకు వార్తాపత్రికల ద్వారా ప్రత్యక్షంగా చూసేటువంటి పరిస్థితి కూడా ఉంటూ ఉంటుందన్నమాట. మరి ఈ యొక్క గుండెల జబ్బుల సమస్య విపరీతంగా పెరిగిపోయేదానికి కారణం ఏంటంటే మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాలు, మానసిక ఒత్తిడి, వాతావరణ కాలుష్యము, ఈ విధంగా రకరకాలైనటువంటి కారణాల వల్ల ఈ యొక్క సమస్య కలుగుతుంది. మరి అసలు ఈ యొక్క గుండె జబ్బులు ఎందుకు వస్తాయంటే రక్తం చిక్కగా ఉండడం వల్ల, రక్తం చిక్కబడడం చేత గుండె జబ్బులు వస్తుంటాయి. ఎప్పుడైతే మనం రక్తాన్ని పల్చగా ఉంచుకోగలమో అప్పుడు గుండె జబ్బులు రాకుండా ఉంటాయి, ప్రమాదకరంగా పరిణమించకుండా ఉంటాయి. అదేవిధంగా వచ్చినటువంటి గుండె జబ్బులు కూడా త్వరగా తగ్గేందుకు అవకాశం ఏర్పడుతుందన్నమాట. కాబట్టి రక్తాన్ని పల్చగా ఉంచుకునేందుకు మనం ఆహార పదార్థాల ద్వారా ప్రయత్నం చేయడం వల్ల కూడా చాలా వరకు చక్కటి రిజల్ట్స్ కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుందన్నమాట. అసలు గుండె జబ్బులు వచ్చేటువంటి రిస్క్ ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా బ్లడ్లో కొలెస్ట్రాల్ లెవెల్స్, ముఖ్యంగా చెడు కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా కుటుంబ చరిత్ర అంటే గుండె జబ్బులు ఉన్నటువంటి కుటుంబ చరిత్ర ఉన్నటువంటి వాళ్ళు, హెరిడిటరీగా నేను ఇంతకుముందే చెప్పినట్లు మరి కుటుంబ చరిత్ర ఉన్నటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా మరి ముందు జాగ్రత్త కూడా ఈ యొక్క ఔషధాలని, బ్లడ్ థిన్నర్స్ని రక్తాన్ని పల్చగా ఉండేటువంటి పద్ధతిలో వాడుకోవడం చాలా చాలా మంచిది. మరి ఈ యొక్క రక్తాన్ని పల్చగా ఉంచుకొని గుండె జబ్బులు రాకుండా ఉండేందుకు, వచ్చినటువంటి జబ్బుల వల్ల ప్రమాదం రాకుండా ఉండేందుకు మనం ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఆహార పదార్థాలని నిత్యము దైనందిన జీవితంలో వాడుకోవాలంటే మొట్టమొదటిది అల్లం. అల్లంలో జింజరాల్, ఫీనాల్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉన్నాయి. ఈ యొక్క రసాయన పదార్థాల యొక్క ప్రభావం ఏంటంటే మన దేహంలో లివర్లో థ్రాంబోక్సేస్ అనేటువంటి ఎంజైమ్ యొక్క ఉత్పత్తిని తగ్గించేస్తాయి అన్నమాట. మరి ఈ యొక్క థ్రాంబోక్సేస్ అనేటువంటి ఎంజైమ్ ఉత్పత్తి అయ్యే కొద్దీ రక్తాన్ని గడ్డకట్టేదానికి ఉపయోగపడేటువంటి ప్లేట్లెట్స్ దగ్గర దగ్గరగా వచ్చి రక్తం చిక్కబడేదానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఎప్పుడైతే ఈ థ్రాంబోక్సేస్ అనేటువంటి ఎంజైము లివర్లో తక్కువగా ఉత్పత్తి అవుతుందో అప్పుడు ఆ ప్లేట్లెట్స్ కూడా దూరం దూరంగా ఉండేసేసి గడ్డ కట్టకుండా ఉంటాయి. కాబట్టి ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది అన్నమాట. కాబట్టి జింజరాల్స్ అదేవిధంగా ఫీనాల్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. అట్లే పసుపులో కుర్కుమిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉంది. ఈ కుర్కుమిన్ అనేటువంటి రసాయన పదార్థం యొక్క ప్రభావం చేత కూడా రక్తంలో ప్లేట్లెట్స్ దగ్గర దగ్గరగా లేకుండా రక్తం పల్చగా ఉండేందుకు ఈ కుర్కుమిన్ అనేటువంటి రసాయన పదార్థం కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అట్లే మూడవ పదార్థంగా దాల్చిన చెక్క. ఈ దాల్చిన చెక్కలో కూడా కౌమారిన్స్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉంటాయి. ఈ కౌమారిన్స్ అనేటువంటి రసాయన పదార్థాల యొక్క ప్రభావం చేత కూడా ఈ క్లాటింగ్ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉన్నాయో ఆ క్లాటింగ్ ఫ్యాక్టర్స్ను సమర్థవంతంగా పనిచేసేందుకు ఈ దాల్చిన చెక్కలో ఉన్నటువంటి రసాయన పదార్థాలు కౌమారిన్ చక్కగా ఉపయోగపడడం చేత మరి రక్తం గడ్డకట్టకుండా పలుచగా ఉండేందుకు అవకాశం ఏర్పడుతుంది. అట్లే ఈ నాలుగవ పదార్థంగా వెల్లుల్లి. ఈ వెల్లుల్లిలో అల్లిసిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉంది. ఈ అల్లిసిన్ అనేటువంటి రసాయన పదార్థం గుణం ఏంటంటే దేహంలో లైపిడ్ ప్రొఫైల్లో ముఖ్యంగా చెడు కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ కానివ్వండి, అదేవిధంగా ఎల్డిఎల్ కానివ్వండి, విఎల్డిఎల్ అనేటువంటి ఈ యొక్క చెడు కొలెస్ట్రాల్ను పెంచకుండా మంచి కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ అనేటువంటి దేహానికి ఉపయోగపడేటువంటి కొలెస్ట్రాల్ని విపరీతంగా పెంచి గుండెను రక్షించేందుకు, గుండెను కాపాడేందుకు ఇందులో ఉన్నటువంటి అలిసిన్ కూడా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఎప్పుడైతే ఈ యొక్క ట్రైగ్లిజరైడ్స్ కానీ, విఎల్డిఎల్ కానీ, అదేవిధంగా ఎల్డిఎల్ అనేటువంటి చెడు కొలెస్ట్రాల్ మన రక్తంలో ఎక్కువగా ఉంటాయో అప్పుడు రక్తం బురదలాగా చిక్కగా అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. ఆ పరిస్థితి లేకుండా ఉండేందుకు ఇందులో ఉన్నటువంటి అల్లిసిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉపయోగపడుతున్నట్లు పరిశోధనల ద్వారా కూడా నిరూపితమైంది. అదేవిధంగా చివరగా కొన్ని రకాలైనటువంటి నూనె గింజలు లేదా డ్రై నట్స్ అని చెప్పుకోవచ్చు అనమాట. అందులో ఈ బాదం పప్పు, అదేవిధంగా ప్రొద్దుతిరుగుడు విత్తనాలు, పిస్తా పప్పు, వీటిలో విటమిన్ ఈ ఎక్కువగా ఉంటుంది. విటమిన్ ఈ ఎక్కువగా ఉన్నటువంటి ఈ యొక్క పదార్థాలను తీసుకోవడం వల్ల బ్లడ్లో క్లాటింగ్ మెకానిజం సక్రమంగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడమే కాకుండా ఈ యొక్క విటమిన్ ఈ యొక్క గుణం ఏంటంటే లివర్లో ఇంచుమించు 17 రకాలైనటువంటి ఈ క్లాటింగ్ ఫ్యాక్టర్స్ని కూడా ఎక్కువగా తక్కువగా పనిచేయకుండా కరెక్ట్గా పనిచేసేటట్లు, సమర్థవంతంగా పనిచేసేటట్టు ఇందులో ఉన్నటువంటి ఈ యొక్క విటమిన్ ఈ ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి ఈ యొక్క బాదాం పప్పు, అదేవిధంగా పిస్తా పప్పు, ప్రొద్దుతిరుగుడు విత్తనాలు, వీటిలన్నిటిలో కూడా విటమిన్ ఈ ఎక్కువ శాతంలో ఉంటుంది. వీటి మూడిట్లో కూడా ఈ పొద్దుతిరుగుడు విత్తనాల్లో మరీ ఎక్కువగా ఉంటుంది. రెండవ స్థానంలో ఆ పిస్తా పప్పులు ఉంటుంది. అదేవిధంగా మూడవ స్థానంలో ఈ బాదం పప్పు. ఈ మూడు కూడా మరి మూడు కలిపి తీసుకోవచ్చు, లేకపోతే విడివిడిగా తీసుకున్నప్పటికీ చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క 5 పదార్థాలు నిత్య జీవితంలో తరచుగా మరి ఈ యొక్క పదార్థాలు వాడుకోవడం వల్ల గుండె జబ్బులు రాకుండా సదా ఈ యొక్క పదార్థాలు ఉన్నటువంటి ఔషధ గుణాలు, రసాయన తత్వాలు సదా మన దేహాన్ని కాపాడుతూ సదా రక్షిస్తూ ఉంటాయన్నమాట. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఆహార ఔషధ యోగాన్ని గుండె జబ్బు రాకుండా రక్షించేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.